మేష రాశి. ఆర్థిక వ్యవహారాలు చక్కబడతాయి. ఆరోగ్యం అనుకూలిస్తుంది. ఉద్యోగస్తులకు తోటివారి సహకారం ఉంటుంది. ప్రయాణాలు ముందుకు కొనసాగుతాయి. విదేశీ యానానికి సంబంధించిన ప్రయత్నాలు కొంత కలిసి వస్తాయి. కుటుంబ సభ్యుల సహకారము మీకు సంపూర్ణంగా లభిస్తూ ఉంటుంది. మేషరాశి వారు ఈరోజు శివునికి ఆవు పాలను సమర్పించి నమస్కరించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృషభ రాశి. ఆర్థికంగా మధ్యమ స్థాయిగా ఉంటుంది. ఉద్యోగస్తులకు కొంత ఒత్తిడి పెరిగే అవకాశం ఉన్నది. మిత్రుల ద్వారా సహకారము మిశ్రమంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల సహకారము సంపూర్ణంగా ఉంటుంది. శుభ కార్యక్రమాలకు సంబంధించిన పనులు ముందుకు వెళ్తాయి. కొంత ఆనందం కలుగుతూ ఉంటుంది. వ్యాపారస్తులకు కొంత కలిసి వస్తుంది. వృషభ రాశి వారు ఈరోజు శివునికి 3 మారేడు దళాలు సమర్పించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. mithuna rashi. ఈ రాశి వారికి ఈరోజు కొత్త అవకాశాలు వస్తాయి. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. కొంత ఆనందం కలిగిస్తూ ఉంటుంది. ఆర్థిక ఒత్తిడి తగ్గుతూ ఉంటుంది. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉన్నాయి. కుటుంబ సభ్యులతోని జాగ్రత్తగా మాట్లాడండి. భేదాలు వచ్చే అవకాశం ఉన్నది. మిథున రాశి వారు వ్యాపార రంగంలో మధ్యమ స్థాయి లాభాలను పొందుతారు. ఈ రాశివారు ఉద్యోగ ప్రయత్నాలు కొంత ముందుకు వెళ్తూ ఉంటుంది. మీరు ముఖ్యంగా ఈరోజు శివునికి తెల్లటి పుష్పాలు సమర్పించి నమస్కరించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.